హమాస్పై ఒత్తిడి పెంచే క్రమంలో గాజాపై ఇజ్రాయెల్ నిర్దయగా విరుచుకుపడుతోంది. తాజాగా గాజా పట్టీపై ఇజ్రాయెల్ రక్షణ దళం IDF చేసిన దాడిలో 32 మంది పౌరులు మృతి చెందినట్లు పాలస్తీనా వైద్య అధికారులు తెలిపారు. మృతుల్లో ఎక్కువ మంది చిన్నారులు, మహిళలే ఉన్నారని తెలిపారు. ప్రతిగా ఇజ్రాయెల్ నగరాలపై హమాస్ రాకెట్లతో దాడులు చేసినట్లు సమాచారం. ఇజ్రాయెల్ దాడిలో పలు భవనాలు ధ్వంసమైనట్లు తెలుస్తోంది. తాజా వైమానిక దాడిలో మరణించిన వారిలో ఒకే కుటుంబానికి చెందిన 9 మందితో పాటు 5 పసిపిల్లలు, 4 మహిళలు ఉన్నారని నసీర్ ఆసుపత్రి వైద్యులు తెలిపారు. కాల్పుల విరమణ ఒప్పందాన్ని రద్దు చేసుకుని ఇజ్రాయెల్ దాడులు మొదలుపెట్టిన తర్వాత తొలిసారిగా ఆదివారం గాజా నుంచి రాకెట్ల దాడి జరిగింది. ఈ నేపథ్యంలో అనేక ప్రాంతాలను ఖాళీ చేయాలని ఆదివారం రాత్రి ఇజ్రాయెల్ సైన్యం ఆదేశించింది. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు నేడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో సమావేశం కానున్నారు. ఈ భేటీలో హమాస్పై ఇజ్రాయెల్ యుద్ధం, బందీల విడుదల, ఇరాన్ అణు సంక్షోభం, తమ దేశంపై విధించిన 17% టారిఫ్లపై చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.